ప్రస్తుతం మనము గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్, గాంధీజీ ఫౌండేషన్ చైర్మన్ కోడి శ్రీనివాసులు సార్ గారి దగ్గర ఉన్నాము. ఇక్కడ వారు చేస్తున్న సేవే కానీ, వారు పబ్లిక్లో చూపిస్తున్న వారిపైన చూపించే ఆదరణే కానివ్వండి, అసలు ఏ విధంగా జరుగుతూ ఉంది, వీటిపైన ఒకసారి సార్తో మాట్లాడదాము. విద్యా సంస్థలే కాదు, ఇప్పుడు కొత్తగా గాంధీజీ ఫౌండేషన్ కూడా స్థాపించి దాని ద్వారా సహాయం అందిస్తున్నారు. ఒక పేద విద్యార్థులకు సహాయం అందించడమే కాకుండా అదేవిధంగా పేదవారికి కూడా సహాయం చేయాలనే కోరిక ఎందుకు వచ్చింది ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్కారం అండి. మా గాంధీజీ ఫౌండేషన్ని రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీన ప్రారంభించడం అనేది జరిగింది. ఇప్పుడు పద్నాలుగు నెలలుగా ప్రతి నెల ఒకటో తేదీన ఇరవై రెండు మంది పేదలకు వెయ్యి రూపాయలు తగ్గకుండా నిత్యావసర సరుకులను వాళ్ళకు అందిస్తూ వస్తున్నాం. మా కాన్సెప్ట్ ఏంటంటే నిరుపేదలు వాళ్ళు ఆదుకోవడానికి ఎవరు లేకుండా ఉన్నటువంటి వారిని మేము తీసుకున్నాం. వాళ్ళు రేషన్ షాపుల్లో నిత్య వాళ్ళు బియ్యం తీసుకొని వచ్చేస్తే మనము వాళ్ళకి కావాల్సినటువంటి కిరాణం సామాన్ ఇస్తే వాళ్ళు ఆ సామాన్ ద్వారా వండుకొని తిని చాలా ఆరోగ్యంగా ఉంటారన్న ఒక కాన్సెప్ట్తో మరి దీన్ని ప్రారంభించడం అనేది జరిగింది. నిజంగా ఇది ప్రతి నెల ఇస్తుంటే చాలా ఆనందం వేస్తుంది. స్టార్టింగ్లో మేము ఆనందపడి చాలా ఆనందం, వాళ్ళ ఆనందం చూసి మాకు ఆనందం అయ్యేది. కానీ అది ఈ రోజులు గడుస్తూ ఉంటే అసలు పేదవాళ్ళకు సేవ చేయమని భగవంతుడు మమ్మల్ని పంపించినట్టుంది, అందుకే మేము ఈ సేవ కార్యక్రమాన్ని ఎంచుకున్నామని చెప్పేసి అనుకుంటూ, సరే దీన్ని ఇంతటితో కాదు ఇంకా ముందుకు తీసుకుపోవాలి, సమాజంలో ఇంకా చాలామంది పేదవారు ఉన్నారని చాలామంది మా దగ్గరకు వచ్చేసి స్కూల్కి వచ్చేసి, అయ్యా నాకు కొడుకులు లేరు, బిడ్డలు లేరు, నా వయసు అయిపోయింది, ఏ పని చేసుకోలేకపోతున్నాను, కాబట్టి దయచేసి మీరు ఆదుకోండి అయ్యా అని చెప్పి చాలామంది పేదలు వస్తూ ఉన్నారు. అటువంటి సందర్భంలో మరి దీన్ని ఇంకా ఈ ఫౌండేషన్ని పెంచాలి, ఇంకా చాలామందికి కల్పించాలన్న ఉద్దేశంతో మరి ఈ నెల నుండి మళ్ళీ రేపు ఫస్ట్ తారీఖు నుండి ఇంకొక పది మందిని మా ఫౌండేషన్లో సభ్యులుగా చేర్చుకొని ఆ పేదలకు కూడా మేము నిత్యావసర సరుకులు ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. పేదవారు, నిరుపేదలు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు సమాజంలో, చాలామంది ఉన్నారు. ఆ చాలామంది ఎక్కడ దిక్కు లేకుండా, వాళ్ళు చూసుకునేవారు లేకుండా, తినడానికి తిండి లేకుండా చాలా ఘోరమైన పరిస్థితిలో ఉన్నటువంటి వారిని మేము తీసుకొని వాళ్ళని ఈ విధంగా ఆదుకుంటూ వస్తున్నాం.
సార్, ఇప్పుడు ప్రస్తుతం మనం చూసినట్టయితే సొంత ఇంట్లోనే తల్లిదండ్రుని కానీ తర్వాత ఒక స్టేజ్కి వచ్చిన వారిని కానీ పట్టించుకునే వారు లేరు. మీరు ఈ సంస్థను స్థాపించి వాళ్ళకి మళ్ళీ ఈ విధంగా సపోర్ట్ ఇవ్వాలని, అది అంచెలంచెలుగా పెంచాలని అసలు మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? ఒక విద్యా సంస్థల నుంచి మళ్ళీ ఈ రూట్లో సేవాభావం చేయడానికి కోసం ఎందుకు వెళ్ళారు?
మేము విద్యా సంస్థల్ని స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల ఒకటిలో ప్రారంభించాం. చాలా చక్కగా నడుస్తుంది. అక్కడ చండూరులో మంచి రెండు వేల స్ట్రెంత్, అక్కడ నెక్స్ట్ నాంపల్లి మండల హెడ్ క్వార్టర్లో మళ్ళీ ఒక విద్యా సంస్థ స్థాపించి ఇక్కడ వెయ్యి మంది మంచిగా భగవంతుడు చల్లగా చూస్తున్నాడు. విద్యా సంస్థలు బాగా నడుస్తున్నాయి. అందులో భాగంగానే నాకు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అంటే చాలా అభిమానం. ఆయన నుండి ఆయన వెంట మేము గత పదిహేను సంవత్సరాల నుండి తిరుగుతూ ఉన్నాం. ఆయన తిరుగుతుంటే ఆయన వెంట తిరుగుతుంటే ఆయన పేదలు చేసేటటువంటి సేవా కార్యక్రమాలనే మంత్రముగ్ధులు అవుతున్నాం. చాలామంది పేదలకు, ఆ నిరుపేదలకు ఇళ్లలో చదువుకోవటానికి డబ్బులు లేకపోతే పిల్లల్ని చదివించడం, ఏమైనా రోడ్డు యాక్సిడెంట్లు అయితే లేదంటే ఆరోగ్యపరంగా బాగాలేకపోతే పేద కుటుంబాల వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చేసి అడిగితే చాలామందికి హాస్పిటల్లో చూపించి ఎన్నో లక్షలు వెచ్చించి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పదిహేను సంవత్సరాలుగా ఆయన వెంట తిరుగుతూ మేము నేర్చుకున్నది ఏంటంటే మనలో మన దగ్గర ఉన్నటువంటి ఆదాయంలో కొంత ఆదాయాన్ని మనం కూడా సేవా కార్యక్రమంలో పెట్టాలని ఆయనని ఆదర్శంగా తీసుకుని ఈరోజు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సార్ గారిని ఆదర్శంగా తీసుకునే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం అనేది జరిగింది.
సార్, ఇప్పుడు ఈ విధంగా మీరు చేస్తున్నప్పుడు ప్రజల నుండి ఎలాంటి స్పందన ఉంది? వాళ్ళు మిమ్మల్ని ఎలా ఎలా ఆదరిస్తున్నారు? దీనిపైన మీకు ఏమనిపిస్తుంది?
ప్రజల నుండి చాలా చక్కని స్పందన ఉంది. చాలామంది కూడా ఇటువంటి కార్యక్రమం మీకు ఆలోచన రావడమే గొప్ప, ఇటువంటిది ఎటువంటి ఆదరణ లేని వాళ్ళు మీరు ఎంచుకుంటూ ఉన్నారు, చాలా మంచి ఆలోచన మీకు వచ్చింది, చాలా మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళంతా పొగుడుతుంటేనే మేము ఉత్సాహంగా ఇంకా చాలామందికి సేవ చేయాలనే సంకల్పంతో ముందుకు వస్తూ ఉన్నాం. మాది ఒకటే, మా జీవితకాలం ఉన్నంత వరకు పేద ప్రజలకు ఇటువంటి సేవా కార్యక్రమం చేస్తూ ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం.
Thank you sir. అదేవిధంగా మీరు కోరుకున్న విధంగానే మీరు తీసుకున్నటువంటి మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని వారి అడుగుజాడల్లో నడుస్తూనే వారిలాగా సేవ చేయాలనే భావన కలగడము, అదేవిధంగా మీరు అంచెలంచెలుగా ఇంకా సేవ చేసే విధానాన్ని కూడా పెంచుతూ ఇంకా పది మందికి ఎక్కువ చేరువ కావాలనే ఉద్దేశంతో మీరు చేస్తున్న దాన్ని మేము కూడా సత్య న్యూస్ ద్వారా కొనియాడుతూ ఈ సేవలు ఇంకా మీరు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Over to studio Venkateswarlu, Satya news. ఈ గాంధీజీ ఫౌండేషన్ ద్వారా మీరు అందిస్తున్న సేవలకు ఈ సెలెక్ట్ చేసే విధానము అంటే మీకు మీరుగా సెలెక్ట్ చేస్తున్నారా, లేకపోతే దానికి ఏమైనా అప్లై చేసుకునే విధానం ఏమైనా ఉందా? ఈ సంస్థలు ఎలా చేర్చుకుంటున్నారు మీరు?
మేము ఇప్పుడు పెంచేటటువంటి సభ్యుల్ని చండూరులో ఉన్నటువంటి మున్సిపాలిటీ కేంద్రంలో ఉన్నటువంటి పేదలు ఎవరున్నా మా యొక్క ఒక అర్హత అనేది పెట్టాము. యాభై సంవత్సరాలు నిండి ఉండి వాళ్ళ కుమారులు కూతుళ్ళు లేకుండా ఉన్నటువంటి ఎటువంటి వారైనా సరే, వాళ్ళు పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా సరే పర్వాలేదు, వాళ్ళు ఉంటే దయచేసి చండూరు మున్సిపాలిటీ ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే మరి అటువంటి వాళ్ళు మీ దృష్టిలో ఉంటే మా గాంధీజీ విద్యా సంస్థలు చండూరుకు పంపించినట్లయితే మేము సెలెక్షన్ చేసుకొని తీసుకోవడం అనేది జరుగుతుంది.
Thank you sir.